యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నాయందు దయచూపినట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించి తిని. నేను రాజు నాకు గిన్నె అందించువాడనయుంటిని అని ఇక్కడ ఉంది. అన్ని రాజునటువంటి నెబుకద్నెజరు ఇశ్రాయేలు ప్రజలకు చుట్టూ ఉన్నటువంటి గోడలు ఏవైతే ఉన్నాయో వాటిని పడగొట్టేశాడు. అంటే బబులోను రాజు నెబుకద్నెజరు అంటాం కదా, ప్రాకారాలు కూల్చివేయబడ్డాయి. వాటిని తిరిగి కట్టడానికి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఈ యొక్క భక్తుడైనటువంటి నెహెమ్యా. ఏంటి అతని పని అంటే రాజు దగ్గర గిన్నెను అందించేవాడు. ఆనాటి కాలంలో రాజు దగ్గర ఇద్దరు నమ్మకస్తులైనటువంటి పనివాళ్ళు ఉండేవారు. ఒకడు భక్ష్యకారుడు, రెండు పానదాయకుడు. భక్ష్యకారుడు అంటే భోజన పదార్థాలను మొట్టమొదటి వీడు రుచి చూసిన తర్వాత ఎలాంటి హానికరమైనటువంటి పదార్థము కాదు, దాంట్లో ఎలాంటి విషము కలపలేదు, ఎలాంటి కుట్ర జరగలేదు అని అతని భోజనాన్ని తిని నిర్ధారించిన తర్వాత రాజుకిస్తాడు. అప్పుడు రాజు తింటాడు ఆ భోజనాన్ని, భక్ష్యకారుడు అతను. అలాగే పానదాయకుడు అంటే గిన్నెను అందించేవాడు. ద్రాక్షారసము గాని నీటిని గాని రాజు త్రాగడానికంటే ముందు ఈ గిన్నె అందించేవాడు తాగి అందులో కూడా ఎలాంటి విషయమో దోషమో లేదో అని నిర్ధారించిన తర్వాత రాజుకిస్తాడు. సో నెహెమ్యా ఎవరు అంటే ఈ పర్షియన్ రాజు దగ్గర గిన్నె అందించే ఒక గొప్ప నమ్మకమైనటువంటి పని ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి. అందుకనే దేవుని దగ్గర అతను ప్రార్థన చేసేటప్పుడు ఈ మాట పలుకుతున్నాడు, నేను రాజు దగ్గర నమ్మకంగా ఉన్నాను కదా, మర్యాదగా క్రమంగా నా ఉద్యోగాన్ని నేను నిర్వర్తిస్తున్నాను కదా దేవా అన్నట్టు ఆ పాయింట్ మాట్లాడుతున్నాడు. ఏమండి, మన ఆత్మీయ జీవితాల్లో దేవుని దగ్గర నమ్మకంగా ఉంటున్నాము, బైబిల్ని చదువుతున్నాము, వాక్యాన్ని చదువుతున్నాము, నిజాయితీగా ఉంటున్నాము అని చెప్పేసి ఆత్మీయ జీవితాల్లో మనం దేవునిలో ఎంత పటిష్టంగా ఉంటాము అనేది మనం అప్పుడప్పుడు అతిశయిస్తాం భావించుకొని. కానీ ఇతను ఏమంటున్నాడు అంటే, నేను భూమి మీద నా ఉద్యోగములో నిజాయితీగా ఉన్నాను అని మాట్లాడుతున్నటువంటి మాట, ఆ భావం వచ్చేటట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది వాక్యం. నేను రాజు దగ్గర గిన్నెను అందించేవాడని ఉన్నాను అంటే ఏంటి? Every person has to love, respect, honour his bread winning job. నిజాయితీగా కష్టపడి నమ్మకంతో పనిచేసే ఉద్యోగం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రతి మనిషి కూడా ప్రేమించాలి, అభిమానించాలి, గౌరవించాలి, దాని పట్ల ఇష్టాన్ని కనబరచాలి. ఎప్పుడైతే దాని పట్ల ఇష్టము అనేది ఉంటుందో అప్పుడు దాని పట్ల బాధ్యత అనేది ఏర్పడుతుంది. సో నేను దేవుని దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నానో భూమి మీద నా ఉద్యోగం విషయంలో రాజు దగ్గర అంత నిజాయితీగా అంత నమ్మకంగా పనిచేస్తున్నాను అన్నట్టు నెహెమ్యా మాట్లాడుతున్నాడు. మన ఆత్మీయ జీవితాల్లో దేవుని దగ్గర ప్రార్థనలోను చర్చిలోను ఇలాంటి ఆత్మీయ విషయాల్లో నమ్మకంగా ఉంటాము, మర్యాదగా క్రమంగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. కానీ భౌతిక సంబంధమైనటువంటి జీవితంలో మనం ఎలా ఉంటున్నాము? మనం మాస్టర్ అయితే క్రమంగా మంచిగా నిజాయితీగా పిల్లలకు పాఠాలు చెప్తున్నామా మన టైంని వినియోగించుకుంటూ? మనం ఆఫీసర్ అయితే మనకున్నటువంటి మంచి మంచి బాధ్యతాయుతమైనటువంటి పనులు నెరవేరుస్తున్నామా? భౌతికంగా మన యొక్క ఉద్యోగ ధర్మాన్ని సాఫీగా ఎలాంటి లంచాలు తీసుకోకుండా, ఎలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలకు తావు ఇవ్వకుండా, అడ్డదారులో డబ్బులు సంపాదించే ప్రయత్నం చేయకుండా నిజాయితీగా మనం నిబద్ధతతో మన యొక్క ఉద్యోగాన్ని చేస్తున్నామా? చాలా ఇంపార్టెంట్ పాయింట్. నేను రాజునకు గిన్నెను అందించేవాడనై ఉన్నాను, నేను నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అని చెప్పేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ గోడలు కట్టే సమయం వచ్చినప్పుడు ఏమండి ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది? కూలిపోయినటువంటి యొక్క గోడలను బట్టి రాజుకి అక్కడ ఉన్నటువంటి అధికారికి అతను రికమెండ్ చేసుకోలేదు. అయ్యా, నా పట్టణము చుట్టూ ఉన్నటువంటి గోడలు కూలిపోయాయి కాబట్టి వాటిని నిర్మించే విషయంలో నాకు సహాయం చేయండి అని చెప్పేసి రాజుకి మొరపెట్టుకోలేదు. ఇతను దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నాడు. మన యొక్క ఆత్మీయ జీవితాల్లో ఏదన్నా కష్టాలు లేకపోతే సాల్వ్ చేసుకోలేని, పరిష్కరించుకోలేని సమస్యలు వచ్చినప్పుడు కొంతమంది మన రాజకీయ నాయకుల్ని అప్రోచ్ అవుతాము, లేకపోతే మన బస్తీలో ఉన్నటువంటి లీడర్స్ని అప్రోచ్ అవుతాము. అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని మనకి న్యాయం చేస్తారని చెప్పి, అది తప్పని చెప్పేసి నేను అనటం లేదు. కానీ sometimes we will forget our king, heavenly father, heavenly king, heavenly ruler, supreme ruler of the universe. ఆయన్ని మర్చిపోతాం మనం. ఆయన్ని మర్చిపోతూ లోకములో ఎలాంటి పొలిటీషియన్ని, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుని మనం పనులు చేయించుకోవాలని చెప్పేసి అనుకున్నా కొన్నిసార్లు కావు. కానీ when we look to the Lord, మన దేవుణ్ణి ఎప్పుడైతే చూసి ఆయన్ను పరిష్కరించమని చెప్పేసి మన యొక్క సమస్య ఆయన ముందు పెడతామో తప్పకుండా ఆయన దాన్ని పరిష్కరిస్తాడు కదా. నెహెమ్యా జీవితంలో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, రాజు అడుగుతాడు ఏంటి అంటే, ఏంటి నీ ముఖము ఎప్పుడూ కూడా నీరసంగా లేని విధంగా దిగాలుగా ఉందేంటి అని చెప్పేసి రాజు అడుగుతాడు. అటు తర్వాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరములు నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకుని రాజునకు అందించి తిని. అంతకు పూర్వము ఎన్నడూను అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా నున్నదేమి, నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగిల భయపడి రాజు చిరంజీవి యగుగాక నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖము లేకపోవునా అని రాజుతో నేను అన్నాను అన్నట్టు ఇక్కడ ఉంది. రాజు అడుగుతున్నాడు, అరే నీకు ఇంతకు ముందు ఏ షుగరు బీపీ ఇలాంటి ఏమి లేవు కదా, లేకపోతే నీకు గుండె జబ్బులు లేవు కదా, లేకపోతే నీకు ఎలాంటి స్టంటు వేసుకోలేదు కదా నువ్వు, ఎలాంటి శారీరక రుగ్మతలు లేవు కదా నీకు, మరి ఏంటి నీ యొక్క ముఖమంతా నీరసంగా బలహీనంగా ఉన్నావు, నువ్వు మనసులో ఏదో ఉంది నీకు వేదన ఆవేదన అని చెప్పేసి అంటే, అప్పుడు అంటున్నాడు రాజు చిరంజీవి యోగగాక పట్టణం పాడైపోయింది, దాని యొక్క ప్రాకారాలు గోడలు గుమ్మాలు అగ్నిచేత కాల్చబడి ఉన్నాయి కాబట్టి నాకు దుఃఖము కలుగదా అని చెప్పేసి నెహెమ్యా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. హృదయ దుఃఖము అంటే బెంగ. మన ఆత్మీయ జీవితాల్లో కొన్నిసార్లు, లేదా మనకు భౌతికమైనటువంటి జీవితాల్లో కొన్నిసార్లు కొడుకు గురించి, కోడల గురించి, పిల్లల గురించి, కూతురు గురించి, మన ఉద్యోగాల గురించి, కోర్టు వ్యవహారాల విషయంలో, ఆస్తి గురించి, డబ్బు గురించి, బ్యాంక్ బ్యాలెన్స్ గురించి, పిల్లల భవిష్యత్తు గురించి, ఇలాంటి అన్ని విషయాల్లో కూడా మనం సమస్యలకు లోనై హృదయ దుఃఖము చేత ఆవేదన పొందుతూ ఉంటాం. మరి దేవుని విషయం, ఆగిపోయినటువంటి దేవునికి సేవ విషయం, ఆగిపోయినటువంటి మనం ప్రతి సంవత్సరం పెట్టడానికి ప్రయత్నించినటువంటి మీటింగ్స్, సువార్త కూడికలు, ఆత్మల రక్షణార్థమై మనం ఏర్పాటు చేసే కూడికలు ఆగిపోయినప్పుడు మనకి హృదయ దుఃఖం ఉన్నదా? సంఘం సరిగా డెవలప్ కావటం లేదు, సేవ పరిచర్య సరిగ్గా ముందుకు వెళ్ళటం లేదు, ఈ విషయాల హృదయ దుఃఖము ఉందా? దేవుని యొక్క ఆత్మీయ విషయాల్లో కుంటుపడిపోతున్నటువంటి దేవుని యొక్క విషయాలు ఏవైతే, పనులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో హృదయ దుఃఖం ఉందా? సో ఇతని దగ్గర ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఈ ఈ ఈ రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ నెహెమ్యా ఎవరైతే ఉన్నారో అతనికి ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ అండి, చాలా పెద్ద పేరు. ఇప్పుడు రాజు ప్రాణాలను ఇతను తన ప్రాణాలు పెడుతూ రాజును కాపాడుతున్నాడు. పానదాయకుల అధిపతి అంటే ఏంటంటే ఏమాత్రం దాంట్లో విషం ఉన్నా మొట్టమొదటి చనిపోయేది నెహెమ్యా, రాజు కాదు. అంటే ఏంటి, రాజు ప్రాణాలకు తన ప్రాణాలు అడ్డు పెట్టి రాజును రక్షించి అవసరమైతే రాజు కోసం తాను చనిపోవడానికైనా సిద్ధపడ్డాడు అంటే మనిషి అతను. సో అలాంటి నమ్మకస్తుడికి రాజు ఎంత మంచి మేలుకరమైనటువంటి పనులు చేస్తాడో అడిగితే, కానీ ఏనాడైనా కూడా రాజా నాకు డబ్బు కావాలి అని, నాకు నీ సహాయం కావాలి అని, పడిపోయినటువంటి ప్రాకారాలు నిర్మించు అని నెహెమ్యా రాజు దగ్గర ఒక్క మాట కూడా మాట్లాడలే. He felt sad in front of God. దేవుని దగ్గర బాధపడుతున్నాడు, ఆ సమస్య అంతా కూడా దేవుని దగ్గర పెట్టి. అదే నెహెమ్యా ప్లేస్ లో నువ్వు కానీ నేను కానీ ఉంటే రాజకీయ పలుకుబడి కాబట్టి ఏదైనా చేసేస్తాం కదా. సో రాజు దగ్గర చెప్పుకున్నాడు. సరే, మొత్తం మీద స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు గోడలు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి స్టార్ట్ చేస్తారు. మొత్తం మీద ఎత్తైనటువంటి గోడలు కడుతూ ఉన్నారు. కడుతున్నటువంటి సమయంలో ఈ అన్యులు ఎవరు, మేము గోడ కడుతున్న సమాచారం విని సల్బనట్లు మిగల కోపగించి రౌద్రుడ యూదులను ఎగతాళి చేసి షోమోనును దండువారు ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, యూదులు ఏమి చేయుదురు, తమంతట తామే ఈ పని ముగించరా అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దను ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్లయిన ఆ రాతి గోడ పడిపోవును కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళని మానసికంగా బలహీనులు చేయడానికి, వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితాలు దెబ్బతీయటానికి, వారికి ఉన్నటువంటి ఉత్సాహాన్ని సన్నగిల్ల చేయటానికి ఏమంటున్నారు అంటే, మీరు కడుతున్నటువంటి రాతి గోడల మీదకి నక్క గనక ఎగిరినట్టయితే కూలిపోతుంది కదా అని చెప్పేసి అంటున్నారు. ఎగతాళి. వాస్తవంగా నక్క ఎగిరినంత మాత్రాన కూలిపోయే గోడలు కాదు వాళ్ళు కట్టే, చాలా స్ట్రాంగ్ కడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే సిటీకి చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలు ఎంత పటిష్టంగా ఉంటే శత్రువులు అంత లోపలికి రాకుండా ఈ గోడలు అడ్డుకుంటాయి.
సో నక్క ఎగిరితే గోడ పడిపోవటం ఏంటి అంటే ఇది ఎగతాళి మాట, ఎగతాళి మాట. మన ఆత్మీయ జీవితాల్లో కొన్నిసార్లు మనం దేవునిలో మరింత ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసినప్పుడు కొన్నిసార్లు ఆటంకాలు ఎగతాళి రూపంలో మనకు వస్తాయి. అవి ఎవరు పెడతారు? సొంత వారు పెడతారా, బంధువులు పెడతారా, స్నేహితులు పెడతారా, శత్రువులు పెడతారా? ఇలాంటి ఆటంకాలు మనకు అనవసరం. మొత్తం మీద ఇలాంటివి అన్నీ కూడా అపహాస్యంతో కూడినవై, లేకపోతే ఎగతాళితో, అవహేళనతో కూడినటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం లెక్క చేయకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ముఖ్యంగా డియర్ ఫ్రెండ్స్, ముగించే విషయంలో నేను ఏం చెప్తున్నాను అంటే ప్రాకారాలు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు ప్రాకారాలు చుట్టూ ప్రహారీ గోడలు, ఫెన్సింగ్ వాళ్ళు లేకపోతే ఏది పరాయుడిది ఏది మనది మనకు తెలియదు. శత్రువు ఎప్పుడు లోపలికి జ్వరపడి మనల్ని లూటీ చేస్తాడో తెలియదు. సో మన ఆత్మీయ జీవితాల్లో దేవుని వాక్యము చేత పునాదులు నిర్మించుకుని పటిష్టమైనటువంటి గోడలు చుట్టూ గనక మనం కట్టుకోకపోతే, ప్రాకారాలు కట్టుకోకపోతే, గోడలు నిర్మించకుండా అలాగే ఉన్నట్లయితే సాతాను లోపలికి ఈజీగా జొరబడి మన ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నాలు ఎల్లప్పుడూ కూడా చేస్తూ ఉంటాడు. ప్రాకారాలు మనం త్వరగా కట్టుకోవాలి, పటిష్టముగా వాటిని నిర్మించుకుని దేవుని యొక్క ప్రాకారాల లోపల మనం సురక్షితముగా ఉండాలి.